మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చోనండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడును మన విమోచకుడునైన క్రీస్తు యేసు ఉన్నతమైన నామములో ఈ యొక్క ఉదయ ఆరాధనకు చేరి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగనే ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, ఈ రోజున మనము ద్వితీయోపదేశ కాండము మూడవ అధ్యాయమును ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ అధ్యాయమునందు మనము చూస్తున్నప్పుడు మోషే జరిగినటువంటి విషయాలు ద్వితీయోపదేశ కాండములో మొదటి అధ్యాయము, రెండవ అధ్యాయము, మూడో అధ్యాయములో కానీ అన్నిటిలో కూడా జరిగినటువంటి విషయాలను రిమైండ్ చేస్తూ తెలియచెప్పేటువంటిది. ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి వాక్యము మనం చదువుకున్నాం ఈ మూడవ అధ్యాయములో. అంతటిని కూడా మనము తెలియచెప్పుకోవటానికి లేదు, కానీ ఇశ్రాయేలుకి యొర్దాను అద్దరిన ఉన్నటువంటి ప్రాంతములో రూబేనీయులకు, గాదీయులకు, అలాగనే మనష్షే అర్ధగోత్రపు వారికి స్వాస్థ్యం అనేటువంటిది పంచి ఇచ్చినటువంటి విధానం. ఇప్పుడు ఒక ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే, దైవజనులుగా ఉన్నటువంటి వారు గురించి ఒక ప్రత్యేకమైన విషయాన్ని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అనేక మంది భక్తులు, ప్రార్థనాపరులు, దేవుని యొక్క సేవకులు అనుదినము దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి వారుగా ఉంటారు. మరీ ముఖ్యంగా నిత్యము దేవుని సన్నిధిలో అడిగేటువంటి వారుగా ఉంటారు.
పరిశుద్ధ గ్రంథం అనేటువంటిది మనకు తెలియచెప్పేటువంటి విషయం ఏమిటనంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని అంటాడు. అదే మాదిరిగా మరలా మనం ఆలోచన చేస్తే, నీవు నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను అనేటువంటి మాట తెలియజెప్తాడు. అంటే ఇక్కడ దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానాలలో అతి శ్రేష్టమైనటువంటి వాగ్దానములు ఏమిటి అని అంటే, ప్రార్థన అనేటువంటిది గనక చేస్తే దేవుడు తప్పకుండా మనకు సమాధానం అన్నటువంటిది ఇస్తూ ఉంటాడు అనేది మనం చేసేటువంటిది. కానీ ఈనాడు సర్వ క్రైస్తవ సమాజము తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అనంటే, దేవుడు ప్రార్థన అనేటువంటిది మనం చేయటము మనకు మంచిదే, కానీ ఈ చేసేటువంటి ప్రార్థనలో దేవుడు మనకు మూడు రకాలైనటువంటి సమాధానాలు అనేటువంటివి ఇస్తూ ఉంటాడు. ఏమిటి ఈ మూడు రకాలైనటువంటి సమాధానాలు అని అంటే, ఒకటి ఎస్ అని అంటాడు దేవుడు. ఇక కాదు అనేటువంటిది చెప్తాడు, నో అంటాడు. తర్వాత దేవుడు ఏమిటంటే వెయిట్ అనేటువంటి మాట చెప్తాడు. ఈ మూడు సమాధానాలు గుర్తుపెట్టుకోవాలి. మనం ఎప్పుడు ఏమనుకుంటా ఉంటామంటే, ప్రార్థన చేస్తే అది ఓకే, ఇక ఇచ్చేస్తాడు దేవుడు అనుకుంటాం. ఆయనకి ఇష్టమైతే ఎస్ అంటాడు, ఆయనకి ఇష్టం లేదనుకో నో అని చెప్తాడు. తర్వాత మూడోది ఏంటి అని అంటే, ఆయన అడుగుతూ ఉండగా కొద్దిగా వెయిట్ చేయి, ఆగు, చూస్తూ ఉండు, నేను ఇచ్చిందాక అంటాడు. ఇవి ఈ మూడు సమాధానాలు దేవుడి దగ్గర నుండి వస్తవి. ఎలా పాస్టర్ గారు ఏ బేస్ను బట్టి చెప్తున్నారు మీరు? ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుంటున్న వాక్యం ఏమిటో తెలిసిన, ద్వితీయోపదేశ కాండంలో ఇశ్రాయేలు అందరికీ కూడా ప్రభువారు మోషే ప్రవక్తను ఎన్నుకున్నాడు. అంతకు మించిన గొప్ప ప్రవక్త, పెద్ద ప్రవక్త ఇంకెవరు లేరు బై బైబిల్ గ్రంథంలో. ఆయన తర్వాత ఏలియాకి ఇవ్వబడింది ఆ స్థానం. ఇప్పుడు ఈ రోజున జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మోషేను ఈ దేవుడు ఎన్నుకొని ఐగుప్తు దేశంలోనికి పంపించి, నిన్నటి వేళ నేను మీకు తెలియచెప్పినట్లుగా పది తెగుళ్ళు వారి మధ్య చేసి, సముద్రములు జీల్పించి, ఏమిటి పరలోకము నుండి వారికి మన్నా వచ్చేటట్లుగా చేసి, మాంసములు లేవంటే మాంసం వచ్చినట్లుగా చేసి, నీళ్లు లేవయ్యా అనంటే మధురమైనటువంటి నీళ్లను ఇప్పించి, పగలు మేఘస్తంభముగా రాత్రి అగ్నిస్తంభముగా దేవుడు ఉండేటట్లుగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి, ఇశ్రాయేలు అనేటువంటి వారిని దేవుడు కంటికి రెప్పలాగా కాపాడుకునేటట్లుగా ఆయన కోపం వచ్చిన ప్రతిసారి కూడా అయ్యా వాళ్ళని ఏం చేయబాకయ్యా అని దేవుడు సన్నిధిలో ఎంతగానో వాళ్ళ కోసం మొర్రపెట్టి ఆ కోపము, దేవుని యొక్క ఉగ్రత రాకుండగా ఆపివేసినటువంటి వ్యక్తి ఈ రోజున ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తా అడుగుతున్నాడు. ఏమిటి ఆయన అడుగుతుంది ప్రార్థన చేస్తా? ఆయన అడిగేటువంటి విషయం ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఇరవై మూడవ వచనము నుండి ఇలాగ రాయబడి ఉంటుంది. ఏమంటాడు? మరియు ఆ కాలమున నేను యెహోవా ప్రభువా, నీ మహిమను నీ బాహుబలమును నీ దాసునికి కనపరచ మొదలుపెట్టి ఉన్నావు. ఆకాశమందే గాని భూమి అందే గాని నీవు చేయు క్రియలు చేయగల దేవుడెవడు? నీవు చూపు పరాక్రమమును చూపగల దేవుడెవడు? నేను అద్దరికి వెళ్ళి యొర్దాను అద్దరినున్న ఆ మంచి దేశమును మంచి మన్యమును ఆ లెబానోనును చూచునట్లు దయచేయమని నేను యెహోవాను బ్రతిమాలుకొన్నాను అంటున్నాడు. ఇశ్రాయేలు అందరిని కూడా ఐగుప్తు దేశములో నుండి నడిపించుకొని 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 తీసుకొని వచ్చి ఆయనకు దేవుడు అడుగుతున్నటువంటి మాట ఏమిటి అని అంటే, అయ్యా ఆ కానానులో నేను అడుగు పెట్టడానికి నాకు అవకాశం కల్పించయ్యా అని అడుగుతున్నాడు. ఏది ఎంత నాయకుడుగా ఉన్నవాడు ఈ పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఈ ప్రజలందరిని కూడా ప్రవేశపెట్టడానికి తీసుకొని పోతున్నటువంటి వ్యక్తిని దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు ఆ ప్రదేశంలోనికి అడుగు పెట్టడానికి వీలు లేదు అని అంటున్నాడు. అర్థమవుతుందా? మోషేతో చెప్పినటువంటి మాట ఏంటంటే నీవు ఆ పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి నువ్వు అడుగు పెట్టడానికి వీలు లేదు. కానీ మోషే ఏం అడుగుతున్నాడంటే బతిమాలుకొన్నాడంట. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏమిటనంటే యెహోవాను బ్రతిమాలుకొన్నాడట. నాకు ఎలాగైనా సరే ప్రభువా ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి, ఆ మంచి దేశంలోనికి అడుగు పెట్టేటట్లుగా నువ్వు సహాయము చెయ్యి నాయన. దేవుని బిడ్డలారా, ఎంతకు మించిన భక్తులు ఇక బైబిల్ గ్రంథంలో ఎవరు కూడా కనపడరు కదా. అంత భక్తుడుగా ఉన్నటువంటి వాడు ప్రార్థించినా సరే దేవుడు నో అంటే నోనే, అంతే. ఆయన ఇవ్వకూడదు అని అనుకుంటే ఇప్పుడు మనకి ఈ సందర్భాన్ని చూస్తున్నప్పుడు మనకి ఇంకొక వ్యక్తి కూడా కనపడతా ఉంటాడు. ఎవరు ఆయన పేరు? పరిశుద్ధుడైనటువంటి పౌలు. ఆయనకు కూడా విస్తారమైనటువంటి పెయిన్ ఉంది. అయ్యా అని దేవుడు సన్నిధిలోనికి వెళ్ళి, అయ్యా ఎలాగైనను సరే ఈ ముళ్ళు నా యొద్ద నుండి తీసివేయి ప్రభువా అని దేవుడి సన్నిధిలో ముమ్మారు ప్రార్థన చేశాడట. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు చేశాడట. అప్పుడు దేవుడు అన్నటువంటి మాట ఏమిటో తెలుసునా? ఆయన అన్నటువంటి మాట ఏమిట్రా అని ఆయన అంటే, ఆయన తెలియచెప్పేటువంటి మాట ఏంటంటే, నా కృప నీకు చాలును అని అన్నాడు.
దేవుడు అన్న మాట, నా కృప నీకు చాలయ్యా, కానీ నేను నీకు వచ్చిన ఆ సమస్యను మాత్రం నేను తీసివేయను అని అన్నాడు. ఏది పౌలు భక్తుడు ఎంత మంచి భక్తుడు, ఎంత ప్రార్థనాపరుడు. మోషే ఎంత మంచి భక్తుడు, ఎంత ప్రార్థనాపరుడు. దేవుడే మోషే గురించి చెప్తాడు, భూమి మీద ఉన్నవారిలో మోషే అంత సాత్వికుడు లేడు అని అంటాడు. అర్థమవుతుందండి? అతడు నా స్నేహితుడు అని అంటాడు. అలాంటి వాడు ఇప్పుడు ఏమిటి అని అంటే, దేవా ఆ దేశంలోనికి అడుగు పెట్టడానికి నాకు అవకాశమును ఇయ్యయ్యా అని అంటే, దేవుడు అన్న మాట ఏమిటో తెలుసునా? యెహోవా బ్రతిమాలుకుంటే, ఇరవై ఆరో వచనం దగ్గర నుండి, యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నా మనవి వినకపోయెను. మరియు యెహోవా నాతో ఇట్లనెను, చాలును, ఇక ఈ సంగతి గురించి నాతో మాట్లాడొద్దు అని చెప్పాడు అటు దేవుడు. మోషే ఇక చాలు, నువ్వు ఆ విషయం మళ్ళా మళ్ళా నన్ను అడగొద్దు. దేనికి అడగొద్దు అన్నాడు? దేనికి? మనం ఎప్పుడును కూడా దేవుని మాటలకు ఎంత గొప్ప ప్రవక్తలైనా, ఎంత గొప్ప విశ్వాసులైనా, ఎంత గొప్ప యాజకులైనా, అర్థమవుతుందండి, ఎంత గొప్ప యాజకులైనా, ఎంత గొప్ప విశ్వాసులైనా సరే దేవునికి ఎప్పుడు విధేయత చూపి భయభక్తులతో బ్రతకాల. అర్థమవుతుందండి? ఎవడు చూస్తున్నాడులే, ఎవడు పట్టించుకుంటున్నాడులే, ఏంటి ఎవరు నన్ను కాదనే దేవుడు అని అహంకారంతో మనం ఎప్పుడును కూడా ప్రవర్తన చేయనే చేయకూడదు. ఎందుకంటే దేవుడు దానిని మెచ్చడు, దానిని ఆశీర్వదించడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మోషేకి దేవుడు ఏం చెప్పాడనంటే, వీళ్ళు ప్రయాణం అన్నటువంటిది చేస్తూ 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 ఉండగా మార్గమధ్యంలో ఇశ్రాయేలుకంట విస్తారమైనటువంటి దాహము వేసిందట. విస్తారమైన దాహం వేసినప్పుడు వీళ్ళంతా కూడా దేవు మోషే దగ్గరకు వచ్చి సణుగుతూ ఉన్నారు. ఏంటి ఈ సణుగుతూ ఉన్నటువంటి ఈ సమయంలో, మమ్మల్ని ఇక్కడ ఈ అరణ్యంలో చచ్చుటకు తీసుకుని వచ్చావా నువ్వు? ఇక్కడ మేము చనిపోవుటకు నువ్వు తీసుకొని వచ్చావా? ఎందుకయ్యా నువ్వు మమ్మల్ని ఇక్కడకు తీసుకొని వచ్చింది అనేసి, మాకు నీళ్లు లేవు, తాగటానికి నీళ్లు లేవు, మేము మా పశువులు ఈ విధంగా చావాలనా అని అంటే, దేవుడు ఏమంటాడు అని అంటే మోషేతోటి, మోషే నీవు వెళ్ళి ఆ రాయితో నువ్వు మాట్లాడు అని అంటాడు. ఆ రాయితో నువ్వు మాట్లాడితే ఆ రాయి నీకు నీళ్ళు ఇచ్చిద్ది అని చెబుతాడు. దేవుడు చెప్పిన మాట ఏమిటి? రాయితో మాట్లాడమనే చెప్పాడు.
ఇప్పుడు మోషే ఏం చేశాడు? వీళ్ళంతా సొనుగుతూ ఉండేసరికి, గొనుగుతూ ఉండేసరికి విస్తారమైన కోపం వచ్చి ఈయన వీళ్ళన్న అహరోను ఇద్దరు కూడా వెళ్ళిపోయి దేవుడు చెప్పిన మాట ఒకటైతే వీళ్ళు చేస్తున్నటువంటి పని ఒకటైపోయింది. ఏమిటి వెంటనే వెళ్ళిపోయి మోషే ఆ రాయిని చూసి వాళ్ళను తిడుతూ, ఇశ్రాయేలును తిడుతూ ఏం చేశాడు అంటే తన చేతిలో ఉన్న కర్రతోటి ఆ రాయిని రెండుసార్లు కొట్టాడు. అప్పుడు దేవునికి కోపం వచ్చింది. మీరు నా నేను చెప్పినట్టు మీరు చేయలేదు, నేను చెప్పినట్లుగా మీరు చేయలేదు, నేను ఏదైతే చెప్పానో దాన్ని చేయట్లేదు మీరు, మీరు నేను మాట్లాడమనంటే మీరెందుకు కొట్టారు? ఇప్పుడు ఆ రాయి ఏమిటి? అక్కడ ఉన్న రాయి భక్తులందరూ కూడా చెప్పేటువంటి మాట ఏమిటనంటే అది క్రీస్తు అనే రాయి. సమరయా స్త్రీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు ఒక మాట అంటాడు, ఇదిగో నేను నీకు జీవజలమును ఇచ్చుదును అని అంటాడు. ఏంటి? జీవజలాధిపతిగా ఉన్నటువంటి దేవుడు అక్కడ ఉన్నాడు కనుకనే నువ్వు అక్కడ మాట్లాడు నాయనా. కానీ ఈయనేం చేశాడంటే ఆ జీవజలాధిపతిగా కనపడుతూ ఉన్నటువంటి ఆ రాయిని ఏం చేశాడు? ఈయన తీసుకొని పోయి కర్ర తీసుకొని రెండు సార్లు కొట్టాడు. అది నువ్వు చేసినటువంటి అవిధేయత గనక, నేను చెప్పినటువంటి మాట చొప్పున నువ్వు జీవించలేదు గనక నీకు నేను ఆ ప్రాంతంలోనికి అడుగు పెట్టడానికి మాత్రము అవకాశం ఇయ్యను. అప్పుడు ఏమంటున్నాడు, మరి ఎలా ప్రభువా? అయితే దేవుడు ఒకటి చేయలేకపోయినా సరే ఇంకొక మార్గాన్ని మనకి చూపిస్తాడు. చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి ఈ మాట. దేవుడు ఇక నేను ప్రార్థించింది ఏది ఇక ఆలకించడా అని మనకు ఆలోచన అనేటువంటిది కలిగించవచ్చును. ఏది ఆయన వద్దు అని అంటే ఇక అది ఏది చెయ్యడా అని అనుకుంటే వేరొక ప్రత్యామ్నాయ మార్గం అనేటువంటిది దేవుడు మనకు చూపిస్తాడు. ఏమిటి ఆ ప్రత్యామ్నాయ మార్గం అంటే, ఇదిగో నువ్వు ఆ దేశంలోనికి అడుగు పెట్టొద్దు, కానీ ఆ దేశం యొక్క వైభవము, దాని యొక్క తీరు, దాని విధానము ఏదైతే ఉన్నదో, ఇదిగో ఈ పిస్గా అనేటువంటి కొండ మీదకు నువ్వు ఎక్కి ఆ దేశము ఉత్తరమున, తూర్పున, దక్షిణమున, పరమటన ఎలా ఉంటుందో, దాని యొక్క అందమేమిటో దాన్ని ఒక్కసారి ఈ పర్వతం మీద ఎక్కి చూడు నాయనా అని చెబుతాడు మోషే. దేవుని బిడ్డలారా, కనుక ఇందాక పౌలు గురించి కూడా చెప్పినప్పుడు, అయ్యా నన్ను ఈ సమస్య తీసివేయ్యా అనేసి దేవుడి సన్నిధిలో భక్తుడైనటువంటి పౌలు మరి ముమ్మారు ప్రార్థన చేసిన దేవుడు అన్న మాట ఏంటంటే, నా కృప నీకు చాలునయ్యా, నీవెప్పుడు బలహీనుడుగా ఉంటావో అప్పుడు నా బలము నీకు తోడుగా ఉంటుంది, నువ్వేం దిగులు పడబా. కానీ రెండవ మార్గాన్ని పౌలు భక్తుడు కూడా చూపించాడు. కనుక దేవుడు కొన్ని విషయాల్లో కఠినంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని మనకు అవసరమైనదేదో, మనకు ముఖ్యమైనటువంటిది ఏదో వాటన్నిటిని మనకు దేవుడు దయచేసేవాడుగా ఉన్నాడు. కనుక నువ్వు ప్రార్థన చేయండి.
ప్రార్థనలో దేవుణ్ణి అడగండి. దేవుడు ఒకవేళ అది ఆయన చిత్తము కాకపోతే అది చేయకపోయినా ఇంకొక మార్గాన్ని, ఇంకొక తలుపుని నీ కొరకు తెరుస్తాడు. కానీ నువ్వెప్పుడు ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం మాత్రము మరవద్దు. దేవుని సన్నిధిలో అడగటం మాత్రం నువ్వు మరవద్దు. దేవుణ్ణి ఎప్పుడు కూడా ప్రార్థించండి. ప్రార్థన అనేటువంటిది చాలా ముఖ్యము. విశ్వాసికి ప్రార్థన అనేటువంటిది ఊపిరి లాంటిది. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి నీకు చిన్న సమస్య ఉన్నను పెద్ద సమస్య ఉన్నను దేవుడి సన్నిధిలో చెప్పినప్పుడు అది ఆయన చిత్తమైతే ఆ చిత్తాన్ని బట్టి ఆయన నీ పట్ల ఒక కార్యాన్ని చేస్తాడు. నువ్వు అడిగింది ఒకవేళ లేట్ అవ్వచ్చునేమో. నేను చెప్పినట్లుగా మూడు సమాధానాలు. ఒకసారి ఎస్ అంటాడు, కొద్దిగా ఆగు అంటాడు, చివరిది ఏంటంటే నో అంటాడు. నో అన్నాడు అని అంటే వేరొక దారి నీకు చూపిస్తాడు, వేరొక మార్గం నీకు చూపిస్తాడు. ఎస్ అంటే ఓకే, కొద్దిగా ఆగమన్నాడు అని అంటే దాన్ని ఆయన కార్యం చేసేదాకా కొద్దిగా ఎదురు చూడాలి, ఓర్పుతో ఓర్పుతో సహనముతో ఎదురు చూడాలి. అలాగే నో అన్నాడు అని అంటే ఇప్పుడు మోషేకి ఆ దేశంలోకి అయితే అడుగు పెట్టొద్దు, కనాను దేశంలోనికి అడుగు పెట్టొద్దు అని అన్నాడు. కానీ మోషేతో దేవుడు చెప్పినటువంటి మాట ఏమిటి అని అంటే దాన్ని చూడు అని చూపించాడు. కాబట్టి నీకు నాకు ఒక మార్గం మూసివేయబడిన ఇంకొక మార్గాన్ని దేవుడు తెరుస్తాడనేటువంటి నిరీక్షణ విశ్వాసముతో మనం ఉండాలని ఈ రోజున మరి ఈ వాక్యమును నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము మీ హృదయములకును మీ తలంపులకు కావలి ఉండునుగాక.